సంఘంలో ఏంటి? సంఘములో కూడా సమస్యలు. మనకు వ్యక్తిగతంగా ఎలాగైతే సమస్య ఉంటుందో, కుటుంబంలో ఎలాగైతే సమస్య ఉంటుందో, సంఘములో కూడా ఏంటంట సమస్యలు. సంఘములో ఏ సమస్యలు? సంఘములో ఏ సమస్య రాకూడదు కదా. మరి సంఘములో సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ప్రభునందు ప్రేమైన దేవుని వార్లరా, ఆయన మాట వినకపోవటము, ఆయన మార్గమును అనుసరించి నడుచుకోకపోవటము, సంఘములో ఎలా మనం ప్రవర్తించాలో తెలియకపోవటం. ఒక సహోదరుడు మరొక సహోదరునితో ఎలా ప్రవర్తించాలి, ఒక సహోదరి మరొక సహోదరితో, ఒక కుటుంబము మరొక కుటుంబముతో, ఒక సంఘము మరొక స్థానిక సంఘముతో ఎటువంటి సత్సంబంధాలు కలిగి ప్రేమానురాగాలు కలిగి ప్రవర్తించాలో తెలియకపోవటం వల్ల ప్రభునందు ప్రేమని దేవుని వాళ్ళ సంఘములో సమస్యలు. నిజంగా ఈ రోజుల్లో ఎక్కువగా ఏం జరుగుతుందంటే సమస్యలే. ఏ సంఘములో చూసిన ప్రభునందు ప్రేమని దేవుని వాళ్ళరా సమస్యలే. ఈ సమస్యలకు పరిష్కారం ఎవరు చూపించాలి? మనుషులమైన మనం చూపించాలా? కాదు ప్రభునందు ప్రేమైన దేవుని వాళ్ళరా. ఇలాంటి సమస్యలే ప్రారంభ శతాబ్దంలో, అంటే అపోస్తులు పౌలు గారు, ఆ పౌలు గారి యొక్క పరిచర్యలో ఆయన ఎంతో సువార్త ప్రకటన చేస్తూ ఆయా ప్రాంతాలు తిరుగుతూ సువార్త ప్రకటన చేస్తూ ఎన్నో సంఘాలను ఆయన స్థాపించడం జరిగింది. ఆయన అనేక పర్యాయములు ఎన్నో ఇబ్బందులు పడ్డాడు ప్రభునందు ప్రేమన దేవుని వాళ్ళరా. ఇబ్బందులు పడుతూ ఇలాగే మనకులాగనే స్థానిక సంఘములో ఎటువంటి సమస్యలుంటాయో, స్థానిక సంఘములో ఎటువంటి పరిస్థితులు ఉంటుందో మొదటి శతాబ్దములో కూడా ఇప్పుడు మనకు ఎలాగైతే సమస్యలున్నాయో అటువంటి సమస్యలు అనేవి మొదటి శతాబ్దంలో వచ్చాయి. వచ్చిన ఆ సమస్యలన్నిటికీ పౌలు గారు ఏం చేశారంటే పరిష్కారమును చూపించారు. ఎవరిని బట్టి అంటే దేవుని బట్టి. ప్రభునందు ప్రేమన దేవుని వాళ్ళరా, పరిశుద్ధాత్మ ప్రేరణ చేత, దేవుని సహాయము చేత ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఏ మనుషులకు సమస్యగా ఉన్నారో, ఏ మనుషులు సమస్యలతో సతమతమవుతున్నారో, సంఘములో సమస్యను సృష్టిస్తున్నారో వారందరినీ గూర్చి తెలుసుకొని దాని పరిష్కారాన్ని చూపించారు ప్రభునందు ప్రేమన దేవుని వాళ్ళరా. ఒక మాట గమనించండి, సంఘములో సమస్యలు ఎందుకు వస్తున్నాయి అని అంటే, ఒకటి అది దేవుని మాటలు మనము వినకపోవటము.
ఆయన మార్గములో అనుసరించి నడవకపోవటము, సంఘములో ఉన్నవారితో సరైన సహవాసము కలిగి ప్రవర్తించకపోవడం. ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా, సంఘములో ఉన్న వారి ఎడల సరైన ప్రవర్తన ఉందనుకోండి, ప్రేమానురాగాలు, ఆప్యాయతలు, అనురాగాలు ఉన్నాయనుకోండి, సంఘం అనేది క్షేమముగా ఉంటుంది. లేదా సంఘం అనేది సమస్యలోనికి వెళ్ళిపోద్ది. ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా, కనుక బైబిల్లో మనం వెళ్ళి చూడగలిగితే స్థానిక సంఘాలలో ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటికీ పౌలు గారు తన పత్రికలో పరిష్కారాన్ని చూపించాడు. ప్రభునందు ప్రేమని దేవుని వార్లరా.